విజయవాడ న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియా కేసులకు కారణాలను అధికారులు శోధిస్తున్నారు. మొత్తం నూట రెండు మంది వ్యాధి బారిన పడగా యాభై నాలుగు మంది కోలుకున్నారు. ఇంకా నలభై ఎనిమిది మంది చికిత్స పొందుతున్నారు. డయేరియా వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, వదంతులు నమ్మొద్దని ప్రభుత్వం కోరింది.
విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరిపేటలో డయేరియాపై ఎలాంటి ఆందోళన అక్కర్లేదని అధికారులు భరోసా ఇస్తున్నారు. నగరపాలక సంస్థ వైద్య సిబ్బంది డయేరియా ప్రభావిత ప్రాంతంలో ఇంటింటికి వెళ్లి ప్రజల పరిస్థితి తెలుసుకున్నారు. వారి ఇళ్లల్లోని తాగునీటి నమూనాలు సేకరించారు. స్థానికంగా జరిగిన వినాయక నిమజ్జనంలో ఆహారం వికటించి అనారోగ్యం వచ్చిందని అధికారులు చెబుతుండగా తరచూ రంగుమారిన నీటి సరఫరానే కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే అక్కడి నీటితో పాటు బాధితుల రక్తం, మూత్ర, మల నమూనాలు ల్యాబ్కు పంపారు. వాటి ఫలితాలు రావాల్సి ఉంది. స్థానికంగా విక్రయిస్తున్న ఆహారం, మాంసం, ఇతర దుకాణాల్లో సమస్యలు ఉన్నాయనే అనుమానంతో మూడు చోట్ల నమూనాలు సేకరించారు. స్థానిక పాఠశాలలో ఇరవై నాలుగు గంటల పాటు నూట యాభై మంది సిబ్బందితో వైద్య శిబిరం కొనసాగిస్తున్నారు. డయేరియా కారణంగా ప్రాణ నష్టం జరగలేదని, వదంతులు నమ్మొద్దని మంత్రి నారాయణ తెలిపారు. స్థానికంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంతో పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను స్థానిక ఎమ్మెల్యే బొండా ఉమతో పాటు మంత్రి నారాయణ పరామర్శించారు. వైద్య పరీక్షల ఫలితాలు వచ్చాకే సమస్యకు అసలు కారణాలు తెలుస్తాయన్నారు. డయేరియా కేసులకు ఒక కారణంగా భావిస్తున్న నీటి సరఫరా నాణ్యత ఎప్పుడూ ప్రశ్నార్థకంగానే మిగులుతోంది. విజయవాడలో నీటి సరఫరాకు ఏటా యాభై ఎనిమిది కోట్లు ఖర్చు చేస్తున్నా ప్రజలకు స్వచ్ఛ జలాలు అందించడంలో విఫలం అవుతున్నారనే విమర్శలు మూటగట్టుకుంటున్నారు. రాజరాజేశ్వరిపేటతో పాటు Ramakrishnapuram, Prakash Nagar, L B S Nagar, Shantinagar, Kandriga, Bhavanipuram, Kothapeta, Chittinagar, Islampet, housing board colony ప్రాంతాల్లో చాలా చోట్ల పాత పైపు లైన్లతోనే నెట్టుకొస్తున్నారు. నగరంలో దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి చోట్ల పైపు లైన్ లీకులున్నట్లు అనుమానం వ్యక్తమవుతోంది. న్యూ రాజరాజేశ్వరిపేట జేఎన్ఎన్ యూఆర్ఎం బ్లాకుల్లో తాగునీరు, వాడకం నీరు ఒకే పైపు లైన్లో వస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలంగా నీరు రంగు మారి వస్తోందని చెబుతున్నారు.